నమస్తే అండి. మీకు ముందుగా నేను ఫ్యాక్టరీ చూపిస్తున్నానండి. ఇందులో ప్రింటింగ్, ప్యాకింగ్, పౌచెస్ మెటీరియల్స్ తయారవుతుందండి. ఇది కొత్త ఫ్యాక్టరీ అండి, అమ్మకానికి వచ్చింది. తర్వాత దీన్ని బయట మొత్తం సరౌండింగ్ అంతా చూపిస్తానండి. ఇది ఐదు వేల చదరపు గజాల్లో ఈ యొక్క ఫ్యాక్టరీ నిర్మాణం జరిగిందండి. చూడండి.
మనకు ఫస్ట్ మల్టీ లేయర్ అండి. మల్టీ లేయర్లో మిల్క్ ఫిల్మ్ తయారవుతుందండి, మిల్క్ ప్యాకెట్స్ కోసం. అలాగే వాటర్ ఫిల్మ్ తయారవుతుందండి, వాటర్ పౌచెస్. షింక్ ఫిల్మ్ అని చెప్పేసి కూల్ డ్రింక్ బాటిల్స్ అవన్నీ కూడా ప్యాకింగ్ చేయడానికి పైన ర్యాపర్ వస్తుంది కదండి, దాన్ని షింక్ ఫిల్మ్ అంటాము. ఆ షింక్ ఫిల్మ్ తయారవుతుందండి. అట్లాగే చిల్లీ పౌడరు, స్పైసెస్, పల్సెస్ అన్ని ప్యాక్ చేయడానికి లామినేటెడ్ ఫిల్మ్ వస్తుందండి. ఆ లామినేటెడ్ ఫిల్మ్ కూడా దాంట్లో తయారు చేయవచ్చండి. అట్లాగే కూల్ డ్రింక్స్ ఇప్పుడు గ్లాసెస్లో టాటా గ్లూకో వాళ్ళది వస్తుంది కదండి, ఆ పైన సీల్ చేయడానికి ఫిల్మ్ వస్తుంది, అది కూడా లామినేటెడ్ ఫిల్మ్, దాన్ని లిడ్ ఫిల్మ్ అంటారు. ఆ అట్లాంటి లిడ్ ఫిల్మ్ కూడా మన దాంట్లో తీసుకోవచ్చండి. అది మల్టీ లేయర్లో నుంచి మనకు వస్తుంది. అది మంత్లీ ఒక ఎయిటీ టన్స్ వరకు దాంట్లో నుంచి ప్రొడక్షన్ తీసుకోవచ్చు. మిల్క్ ఇవన్నీ డైరెక్ట్గా ప్రింటింగ్ అయిపోతాయి. లామినేటెడ్ ఫిల్మ్ ఏమో పాలిస్టర్ మీద ప్రింట్ అయిన తర్వాత లామినేషన్ మీద మిషన్ మీద లామినేషన్ చేసుకుంటాం. ఇది మల్టీ లేయర్కి సంబంధించింది. తర్వాత మన దగ్గర ప్రింటింగ్ మిషన్లు రెండు ఉన్నాయి. నైన్ కలర్ రోటోగ్రేవర్ ఒకటి, ఫైవ్ కలర్ రోటోగ్రేవర్ ఒకటి. ఆ నైన్ కలర్ రోటోగ్రేవర్లోనేమో మనకి పాలిస్టరు, బిఓపిపి. పాలిస్టర్ అంటేనేమో ఈ స్పైసెస్, పల్సెస్ ఈ ప్యాక్ చేయడానికి పైన ప్రింట్ చేస్తాం కదండి, పాలిస్టర్ మీద చేసి దాని మీద లామినేట్ చేస్తాం. బిఓపిపి అంటేనేమో మనకి రైస్ బ్యాగ్స్ ఏదన్నా above twenty five K G bags మీద ఓవెన్ శాక్ మీద లామినేట్ అయ్యేది బిఓపిపి అంటాం. ఆ బిఓపిపి కూడా దీంట్లో మనం ప్రింట్ చేసుకోవచ్చు. అలాగే మిల్క్ పౌచెస్కి, ఆయిల్ పౌచెస్కి, అలాగే వాటర్ పౌచెస్కి కావాల్సిన ఫిల్మ్ కూడా ఈ నైన్ కలర్ మీద, ఫైవ్ కలర్ మీద మనం ప్రింట్ చేసుకోవచ్చు అండి. ఇది ప్రింటింగ్ మిషన్. దీని తర్వాత లామినేషన్ మిషన్ ఉందండి మన దగ్గర. ఈ లామినేషన్ ప్రోడక్ట్లు ఏవైతే ఉన్నాయో ఈ పాలిస్టరు దాంట్లో మల్టీలేయర్ మీద తీసిన ఎల్డీ ఫిల్ము లామినేట్ చేయడానికి లామినేషన్ మిషన్ యూజ్ చేసుకుంటామండి. దాని తర్వాత స్లిటింగ్ మిషన్ అండి. ఈ ఈ జంబో రోల్స్ ప్రింట్ అయ్యి లామినేట్ అయిన తర్వాత వాటిని కావాల్సిన సైజులో మనం స్లిట్ చేసుకోవడానికి ఎక్స్ట్రా ట్రిమ్మింగ్ని తీసేయడానికి స్లిటింగ్ మిషన్ యూజ్ చేసుకుంటామండి. దీని తర్వాత కొంతమంది కస్టమర్స్ పౌచెస్ కావాలంటారండి. దానికి మన దగ్గర పౌచింగ్ పౌచింగ్ మిషన్ ఉందండి. ఎవరికైతే వాళ్ళ దగ్గర మిషనరీ ఉంటుందో ప్యాకింగ్ మిషన్, వాళ్ళకి రోల్ ఫామ్లో ఇస్తామండి. మిషనరీ లేని వాళ్ళకి మాన్యువల్గా ప్యాక్ చేసుకున్న వాళ్ళకి ఈ పౌచింగ్ మిషన్ మీద ప్యాక్ చేసి పౌచింగ్ మిషన్ ఇస్తాము. పౌచింగ్ మిషన్ మీద మనం పౌచెస్ చేసి ఇవ్వచ్చండి.
ఈ లామినేషన్ ఫిల్మ్ నెలకు వచ్చేసి మనం ఒక డెబ్బై టన్నుల వరకు లామినేషన్ మిషన్ మీద, వీటి మీద ప్రింటింగ్ లామినేషన్ మీద ఒక డెబ్బై టన్నుల వరకు తీసుకోవచ్చండి. ఇది సార్ దీని గురించి.
ఈ యొక్క ఫ్యాక్టరీలో మనం తయారవుతున్న మెటీరియల్లో అంటే ప్యాకింగ్స్, పౌచెస్ అయ్యి మీకు రైట్ సైడ్ డిస్ప్లే అవుతున్నాయండి, చూడవచ్చు. పైన ఈ యొక్క ప్రింటింగ్ అయిన కవర్స్ అయ్యి నేను డిస్ప్లే చేస్తున్నాను. యాడ్ నెంబర్ నాలుగు వందల ముప్పై నాలుగు పక్కన డిస్ప్లే అవుతుందండి, పైన టాప్లో రైట్ సైడ్ కార్నరు. ఈ యొక్క కంపెనీలో అంటే ఫ్యాక్టరీలో మొత్తం అన్నీ కలిపి తయారయ్యే అన్నీ కూడా మీకు ఆర్డర్స్ వచ్చి అన్నీ కూడా ఇక్కడ తయారవుతున్నాయన్నీ మీకు రైట్ సైడ్ టాప్లో ఇచ్చానండి. ఇప్పుడు మనం ఫస్ట్ గుంట మీకు డైరెక్ట్గా ఫ్యాక్టరీలోకి తీసుకొచ్చి చూపిస్తున్నానండి. ఈ ఫ్యాక్టరీ చూసుకొని బయటికి వెళ్ళిన తర్వాత మీకు సరౌండింగ్ అంతా చూపిస్తానండి. ఇప్పుడు మనం బయటికి వస్తున్నామండి ఫ్యాక్టరీ నుంచి. ఇది ఎంట్రన్స్ అండి, ఫ్యాక్టరీ యొక్క ఎంట్రన్స్కి. ఈ గేటు దగ్గర నుంచి లెఫ్ట్కి రాగానే వర్కర్స్ అంటే స్టాఫ్కి ఏర్పాటు చేశారండి ఇక్కడ క్వార్టర్స్ కింద. ఇది స్టాఫ్ క్వార్టర్స్ అండి. వాష్రూమ్ అయ్యి ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ కూడా వర్కర్స్, పనిచేసే వర్కర్స్కి ఉండడానికి ప్రొవైడ్ చేసిన క్వార్టర్స్ అండి. ఇల్లు ఇచ్చారు, ఇక్కడ కట్టారు బయట. ఇది క్యాంప్ ఫ్యాక్టరీ కాంపౌండ్ దాటిన తర్వాత బయట ఉంటుందండి. ఇవి మీకు మొత్తం అంత వివరంగా చూపిస్తున్నాను. ఈ క్వార్టర్స్ సపరేట్ చేశారు, ఫ్యాక్టరీ నుంచి బయట పెట్టారండి. ఇది ఫ్యాక్టరీలోకి ఈ స్టాఫ్ ఎవరు ఫ్యామిలీస్ రాకుండా బయట విడిగా కట్టారండి. వాస్తుకు అనుకూలంగా కట్టారు ఈ ఫ్యాక్టరీ అదిని. ఇప్పుడు మనం బయట చూస్తున్నామండి, బయటకు వచ్చాం. ఇప్పుడు మెయిన్ గేటు, ఫ్యాక్టరీ మెయిన్ గేట్లోకి ఎంటర్ అయ్యామండి. ఈ ఫ్యాక్టరీ మెయిన్ గేటు నుంచి లోపలికి వస్తున్నామండి. మనం లోపలికి వచ్చాం. ఇది చిన్న వాటర్ స్టోరేజ్ అండి. ఇది హెచ్టీ లైన్ అండి. కరెంటు ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడు మనం లోపల ఆఫీస్ రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది ఆఫీస్ రూమ్ అండి. ఇక్కడ వర్క్ ఆర్డర్సు మేనేజ్మెంట్కి సంబంధించిన ఆఫీస్ అండి ఇది, ఎస్టాబ్లిష్మెంటు.
దీనికి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి ఆఫీస్లోని. ఈ ఆఫీసు చూసుకుంటూ మనం బయటికి వస్తున్నామండి కాంపౌండ్లోకి. ఇది ఐదు వేల చదరపు గజాల్లో ఈ యొక్క ఫ్యాక్టరీ నిర్మాణం జరిగిందండి. మీకు అంతా కూడా వివరంగా చూపిస్తున్నాను నేను, చూడవచ్చు. ఇక్కడ మల్టీపర్పస్ పెద్ద గొడౌన్ టైప్లో ఎలా కావాలంటే అలా ఉపయోగించుకోవడానికి ఒక షెడ్ లాంటిది కన్స్ట్రక్షన్ చేసి ఆఫ్ చేశారండి. అది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఫ్యాక్టరీ గేట్ ఎంట్రన్స్ అండి. ఇది ఇప్పుడు లోపలికి వచ్చాం, ఫ్యాక్టరీ లోపలికి వచ్చామండి. ఇప్పుడు మీకు సరౌండింగ్ అంతా చూపిస్తాను. బయట ఒకసారి మీకు చుట్టూతా కూడా తిప్పి చూపిస్తానండి, మీరు చూడవచ్చు. ఈ యొక్క ఫ్యాక్టరీ అన్ని వసతులతో కలదండి. దీంట్లో గొడౌన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈ బ్యాక్ సైడ్ గొడౌన్స్ అయ్యి ఏర్పాటు చేశారండి. స్టోరేజ్, స్టాక్, ఇంక్స్, మెటీరియల్స్ అయ్యి స్టోరేజ్ అండి. ఇది మధ్యలో రెండింటికి సందు ఇచ్చారండి. ఇక్కడ కరెంట్ ఆపరేటింగ్ సిస్టమ్స్ అన్నీ పెట్టారండి. ఇంకు గోడౌన్స్ అయ్యి కూడా ఇక్కడ ఉన్నాయండి మనకి. ఈ యొక్క ఫ్యాక్టరీ నిర్మాణం లేటెస్ట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. బ్యాంక్ లోన్ కూడా ఉన్నదండి. ఇది ఫ్యాక్టరీ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మనం ఫ్యాక్టరీ ఒకసారి ముందుగా చూసాము, ఇప్పుడు బయటికి వెళ్తున్నామండి. ఇది డైరెక్ట్ ఫ్యాక్టరీ గేట్ దగ్గర నుంచి మెయిన్ గేటు లారీలు అది వచ్చి రావడానికి రహదారి అండి ఇది. ఈ యొక్క ఫ్యాక్టరీ విజిటింగ్ కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చండి. మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఇక్కడ ఇందులో తయారయ్యి అన్నీ కూడా రైట్ సైడ్ కార్నర్లో మీకు డిస్ప్లే అవుతున్నాయండి. నమస్తే అండి, thank you very much. జై హింద్.